నమస్తే, TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం తూరుబాక కల్వర్ట్ వద్ద ఇసుక లారీలు నడపవద్దని గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. చాలా రోజుల నుంచి తిరుగుతున్న ఇసుక లారీల వల్ల రోడ్లన్నీ పాడై ప్రమాదాలు జరుగుతున్నాయని నినాదాలు చేశారు. తూరుబాక గ్రామం కల్వర్ట్ రోడ్డుపై అత్యధిక లోడుతో ఇసుక లారీలు రోజు వంద నుంచి రెండు వందల వరకు తిరుగుతున్నాయని, లారీల వల్ల రోడ్డు చిత్తడి చిత్తడి అయిపోయి బాగా డ్యామేజ్ అయిపోయిందని, లారీలు తిరగడం వల్ల కనీసం అంబులెన్స్ రావడానికి కూడా మార్గం సరిగ్గా లేదని ధర్నా చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇసుక లారీలను రాకుండా ఆపు చేయాలని అన్నారు. చర్ల నుంచి భద్రాచలం మీదుగా వెళ్తున్న ఇసుక లారీల వల్ల అనేక మంది ప్రమాదానికి గురయ్యారని అన్నారు. దుమ్ముగూడెం సీఐ అశోక్ హామీ మేరకు గ్రామస్తులు ధర్నాను విరమించుకున్నారు.
నిర్లక్ష్య వైఖరి నశించాలి. మైనింగ్ పీఓ నిర్లక్ష్య వైఖరి.
విషయం ఏంటనేది ఇంకా మనకు ఐడియా లేదంటారు. పాత కక్షలు ఉన్నాయి అంటున్నారు. మరి ఆ గ్రామంలో గతంలో కూడా ఒక నాలుగు మర్డర్లు జరిగినాయి.